దేవుడు నీతిమంతుడై ఉన్నాడు కాబట్టి ప్రతి వానికి కూడా దేవుడు తీర్పు తీర్చుచున్నాడు. అదే మరణము తర్వాత ఆ మరణము నుంచి మీరు నేను రక్షించబడాలని ఈ మాట మీకు తెలియజేస్తున్నాం. దేవుడు లోకమును ప్రేమించి తన ప్రియ కుమారుడైన క్రీస్తు యేసుని నీ కొరకు నా కొరకు అనుగ్రహించి ఉన్నాడు. దేవుడు లోకమును ప్రేమించి తన ప్రియ కుమారుడైన క్రీస్తును పంపించి ఉన్నాడు. యేసు క్రీస్తుని మీ కొరకు ఆయన నా కొరకు ఆయనను ఈ లోకములోకి పంపించి ఉన్నాడు. దేవుడే శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఎందుకని యేసుక్రీస్తు వారిని యందు విశ్వసించమని చెప్తున్నామంటే, యేసుక్రీస్తు వారు ఆయన పాపము చేయలేదు, ఆయన మీరు నేను మోసం చేసినట్టు చేయలేదు, ఆయన నోట అబద్ధము లేదు, ఆయన నోట మోసము లేదని బైబిల్ చెప్పుచున్నది. ఆయన పరిశుద్ధుడిగా బ్రతికాడు, ఆయన నీతిమంతుడిగా బ్రతికాడు. అందుకే ఆయన మరణించినను మరణం నుంచి తిరిగి లేచాడు. ఈ రోజుల్లో మనిషికి ఉన్నటువంటి శత్రువు మరణం. ఆ మరణపు యొక్క ముళ్ళును విరిచిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. అందుకే మీకు నాకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మరణపు ముళ్ళును విడిచిపెట్టిన వాడు. చూడండి, మన సమస్య డబ్బు కాదు ప్రియ సహోదరులారా. మనం పేదరికంలో ఉన్నామనుకుంటున్నాం. లేదు ప్రియ సహోదరులారా, ప్రతి మనిషి యొక్క సమస్య మరణము. మరణమును జయించగలిగిన వ్యక్తి ఎవరూ లేరు ప్రియ సహోదరులారా. మరణాన్ని నుంచి విడిపించబడగలిగిన వారు ఎవరూ లేరు. మరణము నుంచి విడిపించగలిగిన వ్యక్తి ఉన్నారు అంటే అది కేవలం ప్రభువైన యేసుక్రీస్తు వారే. మీ సమస్యను ఇదిగో మిమ్మల్ని స్వతంత్రులుగా చేయుటకు, పాపము నుంచే కాదు మరణము నుంచి కూడా మిమ్మల్ని స్వతంత్రులుగా చేయుటకు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన యందు విశ్వసించిన వాడు రక్షించబడతాడని బైబిల్ చెప్తున్నది. ప్రభువైన యేసుక్రీస్తునందు నమ్మిక ఉంచిన వాడు రక్షించబడతాడు ప్రియ సహోదరులారా. ఇది దేవుడి యొక్క వాక్యము. ఇదిగోండి, ఆలోచించండి ఒకసారి. మనము అనుదినము అబద్ధం చెప్పి మనం మంచి వాళ్ళం ఎలాగవుతాం? మనం ఎదుటి వాళ్ళు ఎవరైనా మనకి అబద్ధం చెప్తే మనం ఒప్పుకో, నువ్వు అబద్ధికుడివి అని అంటాం. అదే అబద్ధం మనం అనేక సార్లు చెప్పున్నాం. దీన్నే బైబిల్ అంటుంది, మనుషులు చీకటిలో ఉన్నారు అని, వారు వెలుగును చూడలేకపోతున్నారు అని. పాపము చేయు ప్రతివాడు కూడా పాపమునికి బానిస అని బైబిల్ చెప్పుచున్నది. చీకటిలో ఉన్న ప్రతివాడు కూడా వెలుగును చూడలేడు ప్రియ సహోదరులారా. వెలుగు సమస్తాన్ని కూడా బయలుపరిచింది. మానవులు చేసిన ప్రతి పాపము కూడా బయలుపరచబడింది. అలాగే ప్రతి మానవుడు తాను చేయుచున్న అబద్ధము కావచ్చు, తాను చేసిన మోసం కావచ్చు, తనకి స్పష్టంగా కనబడింది. తన పాపమును తాను గ్రహించగలిగిన వాడు. వెలుగు సంబంధి ఎవరైతే వెలుగును చూడగలుగుతారో, అనగా సత్యమును చూడగలుగుతారో, నేను పాపము చేసి ఉన్నాను, నాలో సత్యము లేదు, నా హృదయంలో పాపమున్నది అని తాను సత్యమును గ్రహించగలిగిన వాడు, తన హృదయంలో ఉన్న చీకటిని చూడగలిగిన వాడు నిజముగా వెలుగు సంబంధి అని బైబిల్ చెప్పుచున్నది. అందుకే ఈ మాటలు మీకు తెలియజేసిన ప్రియ సహోదరులారా, చూడండి, తల్లిదండ్రులు మనుషులను వారు పెంచి పోషించినప్పుడు బిడ్డలు అనుకుంటున్నారు, నేను తల్లిదండ్రుల్ని పోషించాల్సిన అవసరం లేదు, ఈ డబ్బు నాది, ఈ సంపాదన నాది అని. కానీ దేవుడి వాక్యం ఏం చెప్పుచున్నది అంటే, నీ తల్లిదండ్రులను సన్మానించకపోతే నీ బ్రతుకులో నువ్వు ఏది చేసినా కూడా నిరుపయోగమే. కానీ మానవులు మటుకు ఈ జీవితం నాది, ఈ డబ్బు నాది, నా బ్రతుకు నేను బ్రతుకుతాను, నేను ఎవరికి బాధ్యత చెప్పవలసిన అవసరం లేదు అని మానవుడు తన పాపమును ప్రేమిస్తూ బ్రతుకుతున్నాడు, తన మోసమును ప్రేమిస్తూ బ్రతుకుతున్నాడు. తన హృదయంలో ఉన్నటువంటి చెడుతనాన్ని మానవుడు ప్రేమిస్తూ బ్రతుకుతున్నాడని బైబిల్ సెలవిచ్చుచున్నది. ప్రియ సహోదరులారా, పాపమును ప్రేమించిన వాడు సత్య సంబంధిగా మారలేడు. పాపమును ప్రేమించిన వాడు సత్య సంబంధిగా మారలేడు. అందుకే ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాం. ఎవరైతే పాపమును అసహించుకుంటాడో, పాపమును విడిచిపెట్టి ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు వస్తాడో, వాడు స్వతంత్రుడిగా చేయబడతాడు, వాడు విమోచించబడతాడు, వాడు నిత్య నరకాగ్ని నుంచి రక్షించబడతాడు, దేవుడి తీర్పు నుంచి రక్షించబడతాడు. దేవుడు ఈ లోకంలోకి మరలా రాబోతున్నాడు. ప్రతి ఒక్క వ్యక్తికి తీర్పు ఉన్నది. ప్రియ సహోదరులారా, మనము చేసిన పాపములు దేవుడి ఎదుట లిఖితమై ఉన్నవి. దేవుని దగ్గర జీవ గ్రంథం ఉన్నది. ఆ జీవ గ్రంథములో ప్రతి వాని పాపములు రాయబడి ఉన్నవని బైబిల్ చెప్తున్నది. ఆ జీవ గ్రంథములో పాపమే కాదు ప్రియ సహోదరులారా, నీవు నేను రక్షించబడగలమా లేదా అని ఎవరి పేరైతే జీవ